నమస్తే అండి. మనం చూస్తున్నది చింత చెట్టు. సర్వరోగాలను తరిమి కొట్టే ఔషధాల గని ఈ చింత చెట్టు. ఈ సీజన్లో మనకు చింత చెట్టుకు పూలు పూస్తాయి. ఇవి ఎరుపు రంగులోను తెలుపు రంగులోను ఉంటాయి. వగరు పులుపు రుచిని కలిగి ఉంటాయి. ఈ సీజన్లో దొరికే ఈ చింతపూలను తినటం వలన మన శరీరంలోనే లివర్ను శుభ్రం చేసి మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచేదానికి వీలవుద్ది. అంతేకాకుండా రక్తహీనత సమస్యతో బాధపడే వారికి ఈ చింతపూలను తెచ్చుకొని ఉడికించుకొని కషాయంగా కానీ పచ్చడిగా కానీ పప్పు కూర కానీ చేసుకొని తినగలిగితే చాలా బాగా పనిచేస్తుంది. రక్తంలోని చెడు మలినాలను శుభ్రం చేస్తుంది. అంతేకాకుండా దీనిలో సి విటమిన్ ఎక్కువగా ఉంది. ఈ పూలు మనకు సీజన్లో దొరుకుతాయి కాబట్టి తెచ్చుకొని తినగలిగితే రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఈ చింతపూలను ఎండబెట్టి కానీ ఉడికించుకొని కానీ సేవించగలిగితే కీళ్ళ నొప్పులు, కళ్ళ కలక, బొబ్బలు, ఈ కాళ్ళు బెనుకుడు ఇలాంటి వాటికి బాగా పనిచేస్తుంది. కూరగా చేసుకోవచ్చు, పచ్చడిగా చేసుకోవచ్చు. ఈ సీజన్లో మనకు పూలు దొరుకుతాయి. అంతేకాకుండా ఈ సీజన్లో చింత చిగురు కూడా దొరకద్ది. ఈ చింత చిగురు మన శరీరానికి చాలా మంచిది. రక్తంలోనే చెడు మలినాలను పోగొట్టి రక్తాన్ని శుద్ధి చేసే విధంగా చేస్తుంది అన్నమాట ఈ చింత చిగురు. అందువల్ల దీనిలో పులుపు అధికంగా ఉంటుంది, సి విటమిన్గా ఉంటుంది కాబట్టి మన శరీరంలోనే రోగ నిరోధక శక్తిని పెంచుద్ది. రెసిస్టెన్స్ పవర్ కూడా పెరిగేదానికి వీలవుద్ది. ప్రతి ఒక్కరూ మనకు అందుబాటులో ఉంటాయి ఈ చింత చెట్లు. ఈ చింత చెట్లు పూలు కానీ కాయలు కానీ ఇగురు కానీ తెచ్చుకొని మనకు నచ్చిన విధంగా ఈ చింత చిగురును కూడా పప్పు కూరలో కానీ పచ్చడి కానీ చేసుకొని తినగలిగితే వీటిలో విటమిన్ సి, బి ఎక్కువ ఉంటాయి కాబట్టి పిల్లల ఎదుగుదలకు బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా మూత్రంలోని మంటను కూడా తగ్గిస్తుంది. వ్యాధులను తరిమి కొట్టే గొప్ప చెట్టు అనమాట ఈ చింత చెట్టు. ఈ చింత చిగురు మన చింతలన్నీ దూరం చేసేది దివ్య ఔషధం అని పెద్దవాళ్ళు చెప్తారు. ఈ రక్తహీనతకు, రక్త శుద్ధికి కూడా బాగా పనిచేస్తుంది. థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళు కూడా ఈ చింత చిగురు, చింతపూలను వాడగలిగితే బాగా నయం చేస్తుంది. చెడు కొలెస్ట్రాల్ని కరిగించి మంచి కొలెస్ట్రాల్ని పెంచే గుణం ఉంది ఇందులో. ఈ చింతపండు పిల్లలకు మంచి శక్తిని ఇస్తుంది. చిన్నప్పుడు చింతపండు బెల్లం కలిపి పిల్లలకు తినిపించేవాళ్ళు, చాలా ఆరోగ్యకరమైనది. ఈ చింతగింజల పొడి కూడా వాడగలిగితే కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. డయాబెటీస్ వారికి కూడా చాలా మంచిది. అంతేకాకుండా చింత చెక్కను కాల్చి పొడి చేసుకొని తేనెలో కానీ వాటిల్లో తినగలిగితే అల్సర్ను కూడా తగ్గించే మంచి గుణం ఉంది. ఇన్ని మంచి లక్షణాలు ఉన్న ఈ చింత చెట్టు మనకు దివ్య ఔషధం అన్నమాట. పల్లెల్లో ఎక్కువగా దొరుకుతుంటాయి కాబట్టి ఈ సీజన్లో దీనికి సంబంధించిన పూలు కానీ చింత చిగురు కానీ కాయలు కానీ తెచ్చుకొని మనం ఏదో ఒక రూపంలో తినగలిగితే ఎంతో మన శరీరాన్ని ఆరోగ్యవంతంగా చేస్తే ప్రతి ఒక్కరూ తెచ్చుకొని చేసి తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.